Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు బీట్రూట్తో షాంపూ చూపించబోతున్నానండి. మరి అది ఎలా అనేది చూపిస్తాను. ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. దీనికి కావాల్సినవి 2 బీట్రూట్స్. ఈ బీట్రూట్స్ని కార్నర్స్ కట్ చేసుకొని పీల్ తీయకుండానే పీసెస్ కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని కంప్లీట్ జ్యూస్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోవాలి మనం. జ్యూస్ అనేది మనకు థిక్గా ఉండాలి. ఫ్రెండ్స్, ఇలా మనకు జ్యూస్ రెడీ అయిపోయింది. కొద్దిగా వాటర్ పోసి చిక్కగా బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే ఇలా వచ్చింది. మరి దీంట్లో మనకు యాడ్ చేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే షాంపూ బేస్. మీ దగ్గర ఒకవేళ షాంపూ బేస్ లేకపోతే కనుక మీరు ఏ షాంపూ అయితే యూస్ చేస్తున్నారో ఆ షాంపూని మీరు ఇందులో యూస్ చేయొచ్చు. కలుపుకుంటే కనుక మీకు బీట్రూట్ షాంపూ అనేది రెడీ అయిపోతుంది. బట్ ఏంటంటే మనకు ట్రాన్స్పరెంట్గా ఉంటే కనుక మనకు ఈజీగా ఈ బీట్రూట్ కలర్ అనేది తెలిసిపోతుంది ఫ్రెండ్స్. సో అంతేకాకుండా మనం జ్యూస్ తీసుకున్న తర్వాత మిగిలిన ఈ పౌడర్ ఏదైతే ఉంటుందో, అంటే పేస్ట్ ఏదైతే ఉంటుందో, దీన్ని మీరు పడేయకుండా ఆరబెట్టుకోండి. ఎండాకాలమే కాబట్టి మనకు తొందరగా ఆరిపోతుంది నీడలో ఆరబెడితే. తర్వాత ఆరిన తర్వాత దీంట్లో కొంచెం శనగపిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి బాత్ పౌడర్ లేదంటే స్క్రబ్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. దీంతో మీరు ఫేస్ క్లీనింగ్కి కానీ లేదంటే బాడీ క్లీనింగ్కి కానీ యూస్ చేయొచ్చు. ఇప్పుడు మనం దీంట్లో షాంపూ బేస్ అనేది యాడ్ చేసుకుందాము జ్యూస్లో. మనకు బేస్ కూడా ఎక్కువగా పట్టదు ఫ్రెండ్స్, ఒక 50 ml అయితే సరిపోతుంది. 50 to 75 ml అయితే సరిపోతుంది ఈజీగా. అంటే మనకు కన్సిస్టెన్సీ వచ్చేసి లైట్గా కొంచెం థిక్గా వస్తే సరిపోతుంది. మీకు స్టవ్ కూడా అవసరం లేదు, మనం న్యాచురల్గా చేసేసుకోవచ్చు స్టవ్ అవసరం లేకుండా. మరి దీనివల్ల మీకు బెనిఫిట్స్ ఏముంటుంది అంటే కలరింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి మంచి బీట్రూట్ బర్గండి కలర్ అనేది వస్తుంది. అంతేకాకుండా మనకు షైనీ కూడా, హెయిర్ అనేది షైనీగా కూడా తయారవుతుంది. బ్లాక్ హెయిర్ ఉన్న వాళ్ళకి మనకు షైనీనెస్ అనేది ఎండలో వెళ్తే కనుక మనకు ఆ బర్గండి షైనీ అనేది తెలిసిపోతుంది ఫ్రెండ్స్ ఈజీగా.
సో మనకు న్యాచురల్ బీట్‌రూట్ షాంపూ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో చూసారు కదా, దీన్ని ఒక మన బాటిల్ ఏదైతే షాంపూ బాటిల్స్ ఉంటాయో ఖాళీగా దాంట్లో పోసుకుంటే రెడీ అయిపోతుంది. నేను దీంట్లో మీకు ఫిల్ చేసిన తర్వాత చూపిస్తాను. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వాడొచ్చు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ వైట్ హెయిర్ అని కాకుండా ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇది 250 ml bottle friends నేను తీసుకున్నది. సో మనకు న్యాచురల్ బీట్‌రూట్ షాంపూ రెడీ అయిపోయింది. చూసారు కదా, మరి దీనికి ఎలా ఫోమింగ్ వస్తుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. లైట్గానే తీసుకున్నాను నేను. మనకు కలరింగ్ కూడా జనరల్గా షాంపూ మనం చేస్తే వైట్ కలర్లో ఫోమ్ వస్తుంది కదా, మనకు చూడండి ఇక్కడ బీట్రూట్ కలర్ అనేది వస్తుంది ఫోమింగ్ కూడా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈజీగా ఇంట్లో బీట్‌రూట్ షాంపూ. మరి ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.